తెలుగు స్టోరీస్ లైబ్రరీకి మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే సీరియల్ అనామికా డైరీ 9వ భాగం. రచన సలీం గారు. ఆదివారం కడుపులో నొప్పిగా ఉందని చెప్పి హాస్పిటల్కి వెళ్ళడానికి పర్మిషన్ తీసుకున్నా. నాకు తోడు కోసం సారికను పిలుచుకెళ్తానని చెప్పాను. వార్డెన్ సులభంగానే ఒప్పుకుంది. హాస్పిటల్లో గైనకాలజీ విభాగానికి వెళ్ళి సారికకు తెలిసిన డాక్టర్ కోసం వాకబు చేశాం. ఆమె లేదట, వేరే హాస్పిటల్కి వెళ్ళిపోయిందట. మరి ఇప్పుడు ఏం చేద్దాం అంది సారిక. డ్యూటీలో ఉన్న డాక్టర్తో మాట్లాడి చూద్దాం, మరో గత్యంతరం లేదుగా అన్నాను. ఓ 10 మంది వరకు ఉన్నారు పేషెంట్లు. మా వంతు వచ్చేసరికి గంటన్నర పట్టింది. లోపలికి వెళ్ళాక ఏమేం చెప్పాలనుకుని పదే పదే రిహార్సల్ చేసుకున్నానో తీరా డాక్టర్ని చూశాక అంతా మర్చిపోయాను. చెప్పండి, ఇంతకు ఎవరు పేషెంట్ అంది డాక్టర్. సారిక వైపు చూపించాను. డాక్టర్కి 50 ఏళ్ల వయసు ఉంటుంది. సామాను ఛాయగా ఉంది. ఉండాల్సిన దానికన్నా 10 కేజీల బరువు ఎక్కువ ఉంటుంది అనుకుంటా. భారీ మనిషిలాగే కనిపిస్తోంది. మొహంలో మాత్రం ఏదో తెలియని ఆకర్షణ మాత్రం ఉంది. బాగా చదువుకుని మంచి ఉద్యోగంలో ఉన్నప్పుడు ఆ హుందాతనం వల్ల వచ్చే ఆకర్షణ కావచ్చు. ఏమిటి సమస్య అంది డాక్టర్ సారిక వైపు చూస్తూ. సారిక తల వంచుకుని కూర్చుంది తప్ప నోరు విప్పలేదు. డాక్టర్ నా వైపు చూసి, చెప్పకూడని సమస్యనా? డాక్టర్ల దగ్గర ఏది దాచకూడదమ్మా. నేను మీలాగా ఆడదాన్నేగా, సిగ్గెందుకు చెప్పండి. వైట్ డిశ్చార్జా, యూరిన్ ఇన్ఫెక్షనా అని అడిగింది. నేను చెప్పడానికి ప్రయత్నించాను కానీ మాట పెగిలి రాలేదు. అది అది మరేమో అంటూ నీళ్లు నమిలాను. డాక్టర్ కొన్ని క్షణాలు సారిక వైపు దీర్ఘంగా చూసి, తొందరపడ్డావా, ప్రెగ్నెన్సీనా అంది. సారిక నుంచి సమాధానం రాకపోయేటప్పటికీ డాక్టర్ నా వైపు చూసింది. అవునన్నట్టుగా మెల్లగా తల ఊపాను. ఎన్నో నెల? పీరియడ్స్ ఆగి 3 నెలలైందని చెప్పింది. డాక్టర్ లేచి నిలబడుతూ, ఎందుకు అన్ని రోజులు ఆగారు? పీరియడ్స్ ఆగిపోయిన వెంటనే రావాలని తెలియదా? సులభంగా జరిగిపోయే విషయాన్ని ఎందుకు కాంప్లికేట్ చేసుకుంటారు? సరే పద, టెస్ట్ చేస్తాను అంది. సారికను టేబుల్ మీద పడుకోబెట్టాక నాకు కనిపించకుండా తెల్లని కర్టెన్ లాగేసింది. తిరిగొచ్చి తన కుర్చీలో కూర్చున్నాక, రేపు ఉదయం వచ్చి జాయిన్ అయిపో, అబార్షన్ చేస్తాను. వచ్చేటప్పుడు మీ పెద్దవాళ్ళని పిలుచుకురావడం మర్చిపోకు. నువ్వు మైనర్వి కదా, మీ అమ్మా నాన్న అనుమతి లేకుండా అబార్షన్ చేయటానికి వీలు కాదు అంది డాక్టర్. తనకు అమ్మా నాన్న లేరు మేడం, చనిపోయారు. సారిక బదులు నేను సమాధానం చెప్పాను. ఓ I'm sorry, మీ బంధువుల్లో పెద్దవాళ్ళు ఎవరినైనా పిలుచుకుని రాపోని. మాకెవరూ లేరు మేడం, మేము అనాథలం అన్నాను. అప్రయత్నంగానే కళ్ళల్లో నీళ్లు ఊరాయి. ఓ ఐసీ, మరి ఎక్కడుంటున్నారు?
మా సంక్షేమ హాస్టల్ వివరాలు చెప్పాను. సరే, మీ వార్డెన్ దగ్గర నుంచి లెటర్ పట్టుకురండి, సరిపోతుంది. నాకేం చెప్పాలో అర్థం కాలేదు. కొద్దిసేపు నిశ్శబ్దంగా కూర్చున్నాం. డాక్టర్ అసహనంగా కదిలి, మీరిక వెళ్ళొచ్చు, మిగతా పేషెంట్లను చూడాలిగా అంది. ఈ విషయం వార్డెన్కి తెలిస్తే కాండక్ట్ బాగోలేదని హాస్టల్ నుంచి పంపించేస్తారు మేడం. వేరే దిక్కులేని వాళ్ళం, మీరే దయతలచాలి చేతులు జోడిస్తూ అన్నాను. డాక్టర్ మొహం జేవురించింది. అలాగని ఇల్లీగల్ అబార్షన్ చేసి నన్ను జైలుకి వెళ్ళమంటావా? వెళ్ళండి, మీ వార్డెన్ పర్మిషన్ తీసుకురండి అంటూ బెల్ నొక్కింది. అటెండర్ లోపలికి రాగానే తర్వాత పేషెంట్ని పంపించు అంది. మేమిద్దరం లేచి మెల్లగా బయటకు వచ్చాం. హాస్పిటల్ పరిసరాలు దాటి రోడ్డు మీదకి వచ్చే వరకు ఎవరూ మాట్లాడలేదు. ఇప్పుడు ఏం చేద్దాం అంది సారిక. ప్రైవేట్ హాస్పిటల్లో అయితే డబ్బులు ఇస్తే చాలు చేస్తారు. ఎన్ని డబ్బులు? నాకు తెలియదు, 1000 2000 ఉంటుందనుకుంటా. అమ్మో, అంత డబ్బే! మనకు నూనెలు సబ్బులు కొనటానికి ప్రతి నెల ఇచ్చే డబ్బుల్లో ఖర్చు కాకుండా మిగిలిన డబ్బులు మహా ఉంటే 60 రూపాయలు ఉంటాయేమో. నా దగ్గర అంతే, అది కూడా ఎన్నో నెలలుగా దాచుకుంటే జమ కూడిన డబ్బు. నాకు భయం వేస్తోందే అంది కన్నీళ్ల పర్యంతం అవుతూ సారిక. ఏదైనా ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్ళి మా దగ్గర ఇంతే డబ్బుంది కనికరించండి ప్లీజ్ అని కాళ్ళు పట్టుకుంటే పనవుతుందేమోనే. సారిక విసురుగా నా వైపు చూసింది. పిచ్చి దానిలా మాట్లాడకు, డబ్బులు ఇవ్వందే చేయి కూడా పట్టుకోరు వాళ్ళు. అసలు ఇలా ఆపరేషన్ లేకుండా ఏమైనా ట్యాబ్లెట్లు మింగితే అబార్షన్లు జరిగేలా ఉంటే ఎంత బాగుంటుందో కదా. నాకు అదే అనిపించింది. చీకటి తప్పుని ఇద్దరు కలిసి చేసిన అపరాధిగా తల వంచుకునే నిలబడే శిక్ష మాత్రం ఆడదానికే. పెళ్లి కాని ఆడపిల్లకు కడుపుస్తే అబార్షన్ కోసం వెళ్ళేటప్పుడల్లా ఎన్నెన్ని చూపులు నువ్వు తప్పుడు పని చేశావు అనేలా గుచ్చుకుంటాయో. అలా కాకుండా దానికోసం మాత్రలుంటే గుట్టు చప్పుడు కాకుండా తప్పును కడిగేసుకోవచ్చుగా. సారిక, నేను చేసిన తప్పెలా అవుతుంది? గత్యంతరం లేని పరిస్థితుల్లో బలిపశువులుగా మారాల్సి వచ్చిందంతే. అయినా శిక్ష మాత్రం తప్పలేదు. బస్సు కనిపించడమే ఆలస్యం, మరో ఆలోచన లేకుండా ఎక్కేసి హాస్టల్కి చేరుకున్నాం. ఇద్దరికీ మనశ్శాంతి లేదు. చదువు మీద శ్రద్ధ పూర్తిగా తగ్గిపోయింది. ఏదో కోల్పోయినట్టుగా నిస్పృహకు ప్రతిరూపంలా కనిపిస్తున్న సారికను చూస్తుంటే కడుపు తరుక్కుపోతోంది. ఏం చేయాలో పాలుపోని పరిస్థితి. సారిక పొత్తి కడుపు ఉబ్బుగా కనిపించడం మొదలైంది. ఆ రాత్రి కూర్చుని దాని యూనిఫామ్ కుట్లు విప్పదీసి నడుం దగ్గర వదులు చేశాను. రాత్రుళ్ళు మిగతా విద్యార్థులకు కనిపించకుండా వదులైన నైటీలు వాడుతోంది సారిక. ఇలా ఎంతకాలం? ఎప్పటికైనా తెలియటం ఖాయం కదా. దానికన్నా మొదట నీ చెప్పినట్టు చేయటమే మంచిదనిపిస్తోంది అంది సారిక. ఏమిటది? 6వ నెల 7వ నెల వచ్చే వరకు ఉండి ఆ తర్వాత జెండా ఎత్తేయటం. ఈ హాస్టల్ వాతావరణం నుంచి దూరంగా పారిపోయి పిల్లాన్ని కని పెంచుతాను. చాలే ఆపు, ఆ ఆలోచనకి ఎప్పుడో సమాధి కట్టేశాంగా, మళ్ళా దాన్ని తవ్వి బయటికి తీయకు. ఇంకా టైం ఉందిగా, ఈ లోపల ఏదో ఒక దారి కనిపించకపోదు.
ఇక్కడ కొంపలంటుకుపోతుంటే ఇంకా టైం ఉందంటావేంటి స్వప్న? ఎన్నాళ్ళు కడుపు బయటికి కనిపించకుండా దాచుకోగలను? అప్పటికీ పొట్ట ఉబ్బుగా కనిపించకుండా చున్నీని చింపి గట్టిగా బిగించి కట్టుకుని దాని మీద యూనిఫామ్ వేసుకుంటున్నాను తెలుసా అంది. మరో వారంలోపే మేం భయపడుతున్నదంతా అయింది. రాత్రి మా హౌస్ లీడర్ కామాక్షి బాత్రూమ్ కని లేచినప్పుడు చూసిందట. సారిక నైటీ గుండెల దాకా పైకి లేచి ఉండటం వల్ల పొత్తి కడుపు ఉబ్బుగా కనిపించిందట. ఉదయాన్నే అడిగింది. సారికకి ఏం చెప్పాలో తెలియక నా వైపు చూసింది. సారికకి 2 నెలల నుంచి లివర్ సమస్య ఉంది కదా, అప్పుడు రోజు కక్కుకునేది గుర్తుందా? కడుపు నొప్పి కూడా తరచుగా వస్తుందిగా. నెల క్రితం హాస్పిటల్లో పరీక్ష చేస్తే లివర్లో వాపుందని చెప్పారు. పాపం సారిక ఎంత బాధపడుతుందో దానికి తెలుసు, దాని ఫ్రెండ్గా నాకు తెలుసు అన్నాను. నా చిన్నప్పుడు మా గుడిసెకు దగ్గరలోనే ఒక కుటుంబం ఉండేది. ఆ ఇంట్లో 6 ఏళ్ల పిల్లాడికి పొట్ట ఉబ్బి బాణ పొట్టలా ఉండేది. ఆకుపసర్లేవో తాగించేవారు. కాలేయంలో నీళ్లు చేరి ఉబ్బిందని చెప్పుకునేవారు. ఆ విషయం గుర్తుకు రావడం వల్ల వెంటనే అడ్డేశాను. కామాక్షి నా వైపు అనుమానంగా చూసింది. నెల క్రితం సారిక హాస్పిటల్కి వెళ్ళి పరీక్ష చేయించుకుందా? నాకు తెలియదే అంది. అప్పుడు నాకు కడుపు నొప్పి వస్తే దాన్ని తోడు తీసుకెళ్ళాను, గుర్తుందా? పనిలో పనిగా దానికి పరీక్ష చేయించాను. ఓ అప్పుడా, గుర్తొచ్చింది. అయినా మీ ఇద్దరికీ ఒకటే సమస్యనా, కడుపు నొప్పి అంటూ నవ్వింది. బతుకు జీవుడా అనుకున్నాం ఇద్దరం. 4వ నెల పూర్తయి 5వ నెల నడుస్తోంది. సారిక శరీరంలో వస్తున్న మార్పులు ప్రస్ఫుటంగా కనిపిస్తున్నాయి. మొహంలో నిగారింపు కనిపిస్తోంది. కాళ్లల్లో అప్పుడప్పుడు నీరు చేరి పాదాలు ఉబ్బుతున్నాయి. నడక బరువుగా మారినట్టుగా తెలుస్తోంది. ఇక లాభం లేదని ప్రతి శనివారం హాస్టల్కి వచ్చే నర్సుతో మాటలు కలిపాను. ఎవరికీ చెప్పనని ఆమె దగ్గర మాట తీసుకున్నాక అసలు విషయం బయటపెట్టాను. ఎవరికి కడుపు, నీకా అంది. మరో ఆలోచన లేకుండా అవును నాకే అన్నాను. నా వైపు అనుమానంగా చూస్తూ నీకా, అలా కనిపించడం లేదే, నిజమా అంది. ఇలాంటి విషయాల్లో ఎవరైనా అబద్ధాలు చెప్తారా అన్నాను ఆమె కళ్ళల్లోకి సూటిగా చూస్తూ. బాయ్ ఫ్రెండా? దీనికెందుకు ఎన్ని ఆరాలో అవునన్నట్టు తల ఊపాను. బావుంటాడా అంది నవ్వుతూ. నర్సుకి 25 ఏళ్లకు మించి ఉండదు వయస్సు, పెళ్లి కాలేదు, అందుకే అంత కుతూహలం. వాడెలా ఉంటే ఏమిలే, ఈ గండం నుంచి ఎలా బయటపడాలో చెప్పు అన్నాను. కొద్దిసేపు ఆలోచించి ఎన్నో నెల అంది. 4. అమ్మో 4గా, అయితే చాలా కష్టం. నువ్వే అలా అంటే నాకు దిక్కెవరు చెప్పు, ఏదో ఒక దారి చూపవా ప్లీజ్, నా దగ్గరున్న డబ్బంతా నీకు ఇచ్చేస్తాను. ఆ మాటకు నర్సు కళ్ళు మెరిశాయి. ఎంతుంది అంది. 100. అంతేనా? నిరుత్సాహంగా తల తిప్పేసుకుంది. ఇంకో 100 కూడా ఇస్తాలే ప్లీజ్, కాదనకు, నా దగ్గర అంతకన్నా లేవు. దీనంగా మొహం పెట్టి జాలి గొలిపేలా అడిగాను. కొద్దిసేపు ఆలోచిస్తూ ఉండిపోయింది. 3వ నెల లోపలైతే మాత్రుంది. వేసుకున్న 3-4 రోజుల్లోగా నొప్పులు వచ్చి కడుపులో ఉన్నది బయటపడిపోతుంది. కానీ 3 నెలలు దాటితే కాంప్లికేషన్స్ రావచ్చు. ఏ కాంప్లికేషన్స్? ఎక్కువ రక్తస్రావం జరిగే ప్రమాదం ఉంది. ప్రాణాపాయమా?
ప్రాణాపాయం కాకపోవచ్చు, ఎటొచ్చి మరీ ఎక్కువైతే ఆసుపత్రిలో జాయిన్ చేయాల్సి రావచ్చు. ఒక్క మాత్ర వేసుకుంటే చాలు. ఒకవేళ పనిచేయకపోతే ఓ వారం ఆగి మరో ట్యాబ్లెట్ వేసుకుంటే సరిపోతుంది. నాకు మొదట బాధేసింది. ఈ విషయం ముందే తెలుసుంటే మూడో నెల దాటకుండానే ఆ మాత్ర ఏదో కొనుక్కుని వేసుకునేది కదా అని. అలాంటి మాత్ర ఉంటుందని తెలుసుకోలేకపోయినందుకు నన్ను నేను తిట్టుకున్నాను. నేను డ్యూటీ దిగే లోపల డబ్బులు తెచ్చివు అంది నర్సు. నాకు భయం కూడా వేసింది. ఏదైనా జరగకూడనిది జరిగితేనో. సారికను సంప్రదించకుండా ఏ నిర్ణయం తీసుకోకూడదనుకున్నాను. అలా చెప్తే ఎక్కడ మనసు మార్చుకుంటుందోనని ఒక గంటలో తెచ్చిస్తాను అన్నాను. అరగంట అంతే అంది. సరేనని తలూపి పరుగు పరుగున సారికను సమీపించి విషయం వివరించాను. అయ్యో, మనకి ఈ విషయం ముందే తెలుసుంటే ఎంత బాగుండేది. ఆపరేషన్ తప్ప మరో గత్యంతరం లేదనుకుని గమ్మునుండిపోయాం. పోన్లే, ఇప్పటికైనా తెలిసింది. మాత్రలు తెచ్చిపెట్టమని చెప్పు అంది. నాకు భయమేస్తోందే, బ్లీడింగ్ ఎక్కువైతేనో. ఏం కాదు, కడుపని తెలిసాక భరించే అవమానాల కన్నా హాస్టల్ నుంచి బయటికి గంటపడ్డాక ఎదురయ్యే కష్టాల కన్నా అదేమి పెద్ద సమస్య కాదు. అంతేనంటావా? ముమ్మాటికి అంతే, ఇంకా ఆలస్యం చేయటం మంచిది కాదు అంటూ తన దగ్గరున్న డబ్బు తీసిచ్చింది. నా దగ్గరున్న డబ్బు కూడా కలిపితే 150 రూపాయలు అయ్యాయి. ఒకరిద్దరి దగ్గర అప్పడిగి లేదనిపించుకుని నర్సు దగ్గరికి పరిగెత్తాను. ఏమిటి ఇంత ఆలస్యం, నా బస్సు వచ్చే టైం అయింది తెలుసా, విసుగ్గా మొహం పెట్టి అంది. 150 రూపాయలు చేతిలో పెట్టాను. ఇదేమిటి 50 రూపాయలు తక్కువ ఇచ్చావు? నా దగ్గర అంతే ఉంది, మిగతా 50 అప్పు, 2 వాయిదాల్లో తీర్చేస్తాను ప్లీజ్. నా వైపు అనుమానంగా చూసింది. మళ్ళా ఏమనుకుందో ఏమో, 2 వాయిదాలంటే కుదరదు, మరో నెల లోపల తీర్చేయాలి. సరే అన్నాను. రేపు ఉదయం 11ంటికి బస్టాప్ దగ్గర నిలబడు, స్కూలు యూనిఫామ్లోనే ఉండు. నేను 2 మాత్రలు నా తమ్ముడికిచ్చి పంపిస్తాను, నీ దగ్గరకు వచ్చి నా పేరు చెప్తాడు, సరేనా అంది. మళ్ళా చూడమ్మాయి, ముందే చెప్తున్నా, ఏం జరిగినా నా పేరు బయటికి రాకూడదు. ట్యాబ్లెట్లు నువ్వే కొనుక్కున్నట్టు చెప్పాలి. నేను తెచ్చిచ్చానని చెప్పావా మర్యాద దక్కదు. నువ్వు నాకెంత సాయం చేస్తుంటే నీకు మాట వచ్చేలా చేస్తానా చెప్పు. అలా జరగదు, నిశ్చింతగా ఉండు అన్నాను. మరునాడు కడుపు నొప్పి సాకు చెప్పి కాలేజీకి వెళ్ళలేదు. సారిక కూడా కాలేజీ డుమ్మా కొట్టింది. 10:30 కల్లా యూనిఫామ్ వేసుకుని బస్టాప్లో నిలబడ్డాను. మా హాస్టల్ వాళ్ళు ఎవరైనా కనిపిస్తారేమో అన్న భయం. తీరా కుర్రాడెవరో మాత్రలు ఇస్తున్న సమయంలో ఎవరైనా చూస్తే మరీ ప్రమాదం, చాలా రకాలుగా అనుకోవచ్చు. నాకు ఆ అబ్బాయితో సంబంధం అంటగట్టచ్చు. ఈ ఆలోచన రాగానే భయం మరింత పెరిగింది. బస్ ఇంకా రాలేదు. బెదురు బెదురుగా చుట్టుపక్కల చూడటంతోటే సరిపోయింది నాకు. ఈ బస్ స్టాండ్లో ఇంతకుముందు చాలాసార్లు బస్ కోసం నిలబడ్డాను. ఎప్పుడూ ఇలా భయపడలేదు. తప్పు చేస్తున్నావన్న ఆలోచన నుంచే భయం పుట్టుకొస్తుందనుకుంటా. నేను భయపడిందంతా జరిగింది. మా హాస్టల్ అమ్మాయే బస్టాండ్ వైపుకొస్తూ కనిపించింది. ఏం చేయాలో అర్థం కాలేదు. దగ్గరకు వచ్చాక చూశాను. సీనియర్ ఇంటర్ చదువుతున్న అమ్మాయి, పేరు జయ.
నన్ను చూసి తను భయపడినట్టుగా కనిపించింది. నాకు దూరంగా అటువైపు తల తిప్పి నిలబడింది. తను బస్ కోసమే వచ్చి ఉంటుంది. కానీ ఈ సమయంలో పట్నం నుంచి వచ్చే బస్సు తప్ప పట్నానికి వెళ్లే బస్సు లేదే. బహుశా నేనే అవసరం కోసం వచ్చానో, తను అందుకే వచ్చిందా? ఆ ఆలోచనకే మనసంతా బాధతో మూలిగింది. పట్నం వైపు నుంచి స్కూటర్ మీద ఒక కుర్రాడొస్తున్నాడు. జులపాల జుట్టు, ఎడం చెవిలో రాగి దుద్దు. బస్టాండ్ దగ్గరకు వచ్చాక స్కూటర్ని వెనక్కి తిప్పి జయ పక్కన ఆపాడు. అల్లరి చేయటానికి అనుకున్నా, కాదు, జయ నా వైపు దొంగ చూపులు చూస్తూ స్కూటర్ వెనక కూర్చుంది. ఆ కుర్రాడు తలెగరేసి స్కూటర్ని ముందుకు పోనిచ్చాడు. ఒకవైపు సంతోషం, నేను చేయబోతున్న పని తన కంటపడకుండా వెళ్ళిపోయినందుకు, మరోవైపు దుఃఖం, గతి లేకుండా హాస్టల్ జీవితాన్ని గడిపే ఆడపిల్లలు ఇలాంటి తప్పులు చేసి ఎందుకు ప్రాణం మీదకు తెచ్చుకుంటారా అని. ఏ ఆలంబన లేని బ్రతుకులు కావటం వల్ల ఎవరైనా కుర్రాడు కొద్దిగా అనునయంగా మాట్లాడినా అదే ప్రేమ అనుకుని దాన్ని అందుకోవటానికి ఆరాటపడతారేమో. నిజమే కదా, నేనెంత తప్పించటం లేదు పిడికెడంత ఆత్మీయత కోసం. సారిక సాన్నిహిత్యమే దొరక్కపోతే నేను పిచ్చిదానిలా ప్రేమ కోసం తహతహలాడి తప్పటడుగు వేసేదాన్నేమో. బస్సు వచ్చి ఆగింది. నలుగురో ఐదుగురో దిగారు. వాళ్ళలోంచి ఒక అతను నేరుగా నా దగ్గరికి వచ్చి నిలబడి, నువ్వే నా స్వప్నవి అన్నాడు. అన్ని వైపులా ఆందోళనగా చూస్తూ నేనేనని తల ఊపాను. అక్క ఇమ్మంది అంటూ నా చేతిలో రెండు మాత్రలు పెట్టాడు. గుప్పెట్లో వాటిని దాచుకుని వేగంగా నడుచుకుంటూ హాస్టల్కి చేరుకున్నాను. సారిక గేటు దగ్గర నిలబడి నా కోసం ఎదురు చూస్తోంది. తెచ్చావా అంది. అన్నాను. ఇద్దరం డార్మెటరీలోకి వెళ్ళాక సారిక చేతిలో ట్యాబ్లెట్లు పెట్టాను. అమ్మయ్యా, నా సమస్యకు పరిష్కారం దొరికింది. ఈ బుజ్జి టాబ్లెట్ నన్ను అవమానాల నుంచి, అవహేళనల నుంచి విముక్తురాలి చేస్తుంది అన్నమాట అంటూ నవ్వింది సారిక. చాలా రోజుల తర్వాత సారిక మొహంలో నవ్వు చూసి సంతృప్తిగా అనిపించింది. Thanks, నా కోసం శ్రమ పడినందుకు అంది నా వైపు ప్రేమగా చూస్తూ. ఇంత చిన్న పనికేనా? నీకోసం, నీ మొహంలో చిరునవ్వు చూడటం కోసం, నీ సంతోషం కోసం ఏమైనా చేస్తాను నేస్తం. చివరికి ఎవరినైనా హత్య చేయాల్సి వచ్చినా అనుకున్నాను. మంచినీళ్లు పట్టరావా, ట్యాబ్లెట్ వేసుకుంటాను అంది సారిక. అప్పుడేనా? ఏ, ఇప్పుడేమైనా దుర్ముహూర్తం ఉందా ఏమిటి? ఈ టైంలో వేసుకుంటే చచ్చిపోతానా అంటూ నవ్వింది. అప్పుడేనా అని ఎందుకన్నానో నాకు అర్థం కాలేదు. గ్లాస్తో మంచినీళ్ళు తెచ్చిచ్చాను. ఒక ట్యాబ్లెట్ చుట్టూ ఉన్న సిల్వర్ ఫాయిల్ని విప్పదీసి దాన్ని మూడు వేళ్ల మధ్య పట్టుకుని కొన్ని క్షణాలు దానివైపు చూసి నోట్లో వేసుకుని మింగింది. నీళ్లు తాగాక గ్లాస్ నా చేతికిచ్చి కుడి చేత్తో కడుపుని తడిమి చూసుకుంది. ఇప్పుడే పడిపోతుందా? ఎంతసేపట్లో పడిపోతుంది అని అడిగింది. దాని ఆతృత చూసి నాకు నవ్వొచ్చింది. మొన్నటి వరకునేమో బాబుని కంటాను పెంచుతాను అంటూ మాట్లాడింది. ఇప్పుడేమో కడుపు పోగొట్టుకోవటానికి ట్యాబ్లెట్లున్నాయని తెలియగానే ఎప్పుడెప్పుడు అని తొందరపడుతోంది. ఎందుకు నవ్వుతున్నావు అంది చిరుకోపంగా.
నీ తొందర చూసి. వెనకటికొక ఆమె శోభనమైన రోజే కడుపు పట్టుకుని నాకు బాబా పాప అని అడిగిందట్లే. ఏయ్, నువ్వు చిన్నపిల్లవి, అటువంటి ముదురు మాటలు మాట్లాడచ్చా? గుడిసెల్లో పెరిగిన వాళ్ళకి ఇవన్నీ మామూలే. మోటు మాటలు, బూతు తిట్లు రోజూ ఏదో ఓ గుడిసెలోంచి వినిపిస్తూనే ఉంటాయి అంటూ నవ్వాను. సారిక చాలా రోజుల తర్వాత ఎప్పట్లాగా చలాకీగా మాట్లాడుతుంటే సంతోషంగా అనిపించింది. అయినా సరే నేను అక్కని, నా ముందు అలా మాట్లాడకూడదు, నన్ను గౌరవించాలి తెలుసా అంటూ నవ్వింది. మరునాడు ఏదో జరుగుతుందని ఎదురు చూశాం, ఏమీ జరగలేదు. రెండో రోజు, మూడో రోజు, నాలుగో రోజు ఏమీ జరగలేదు. ఆ నర్సు మనల్ని మోసం చేసిందంటావా? మన దగ్గర డబ్బులు కాజేసి ఉత్తుత్తి ట్యాబ్లెట్లు మన మొహాన్ని కొట్టిందా? అనుమానం వ్యక్తం చేసింది సారిక. నాకు అలా అనిపించడం లేదే. ఈ మధ్య మెడికల్ షాపుల్లో నకిలీ మందులు, నాసిరకం మందులు అమ్ముతున్నారని మా టీచర్ చెప్పింది గుర్తుందా? బహుశా అలా జరిగి ఉంటుంది, అందుకే పని చేసి ఉండదు. మరి ఇప్పుడు ఏం చేద్దాం? మొదటి ట్యాబ్లెట్ పనిచేయకపోతే వారం ఆగి మరో ట్యాబ్లెట్ వేసుకోమందిగా, మరో 3-4 రోజులు ఆగి చూద్దాం, అప్పటికీ ఏమీ జరగకపోతే ఆ పని చేద్దాం అన్నాను. ఆశించినట్టు ఏమీ జరగలేదు. సారిక రెండో ట్యాబ్లెట్ వేసుకుంది. అలా వేసుకున్న రెండో రోజు సారికకు విపరీతంగా వాంతులయ్యాయి. ఏది తిన్నా ఏది తాగినా ఎమడటం లేదు. పేగులు కూడా వాంతిలో ఊడి పడిపోతాయేమో అన్నంతగా వాంతులు. నేను కాలేజీకి వెళ్లకుండా తనకు తోడుగా ఉండిపోయాను. మధ్యాహ్నానికల్లా సారిక శక్తంతా కోల్పోయి వడలిన తోటకూర కాడలాగా పడిపోయింది. గ్లూకోజ్ నీళ్లు కొద్ది కొద్దిగా తాగించాను. 2 చెంచాలు తాగంగానే వాంతులంటోంది. బాగా కడుపు నొప్పిగా ఉందే అంది. దాన్ని అలా చూస్తుంటే నాకు ఏడుపు ఆగటం లేదు. కొద్దిసేపు ఓర్చుకోవే, తగ్గిపోతుంది అన్నాను. లేదే, నిమిష నిమిషానికి పెరుగుతున్నట్టుందే, విపరీతమైన నొప్పే, అమ్మో తట్టుకోలేనంత నొప్పి అంటూ మెలికలు తిరిగిపోతోంది. నాకేం చేయాలో పాలు పోవటం లేదు. కిచెన్లోకి వెళ్ళి నీళ్లు వేడి చేసుకొచ్చి కాపడం పెట్టాను. మంచినీళ్లను వేడి చేసి కాఫీలా తాగించాను. అయినా దాని నొప్పి తగ్గలేదు. బాత్రూంకి వెళ్ళాలని చెప్పింది. దాన్ని లేపి నిల్చోబెట్టి నడుం చుట్టూ చేయి వేసి దాదాపు మోసుకెళ్తున్నట్టుగా టాయిలెట్కు పిలుచుకెళ్ళాను. దాన్ని లోపల కూర్చోబెట్టి తలుపు దగ్గరగా వేసి బయట నిలబడ్డాను. ఎంతసేపైనా దాని నుంచి పిలుపు రాకపోతే నీరసం వల్ల పిలవలేకపోతుందేమోనని తలుపు తీసి చూశాను. సారిక పడిపోయి ఉంది. కాళ్ల దగ్గర అంతా రక్తం, ఆ రక్తంలో మాంసపు ముద్ద. అంత రక్తం చూడగానే మొదట భయం వేసింది. కానీ వెంటనే కర్తవ్యం గుర్తొచ్చింది. మరో అరగంటకో గంటకో హాస్టల్ అమ్మాయిలంతా వచ్చేస్తారు. రావటంతోటే బాత్రూముల కోసం పరిగెత్తుకెళ్లే అమ్మాయిలే ఎక్కువ. సారికని ఈ పరిస్థితిలో చూస్తే ఏమైనా ఉందా? ఏది తెలియకూడదని ఇంత రిస్క్ తీసుకున్నామో అదంతా వృధా అయిపోతుంది. కళ్ళు మూసుకుని పిండాన్ని రెండు చేతులతో ఎత్తి కమ్మోడ్లో వేశాను. ఎప్పట్లాగే ఫ్లష్ పనిచేయట్లేదు. బకెట్ నిండా నీళ్లు నింపి కమ్మోడ్లో పోశాను. బకెట్ మళ్ళా నీళ్లు నింపి సారికని చుట్టూ ఉన్న రక్తాన్ని శుభ్రం చేశాను. ఒంటి మీద నీళ్లు పడగానే సారిక స్పృహలోకి వచ్చింది.
అంత నీరసంలోనూ అది అడిగిన మొదటి ప్రశ్న పడిపోయిందా అని. దాని పెదవుల మీద ఒక సన్నటి చిరునవ్వు. ఏది చూపించు అంది. ఏమిటి చూసేది? అదేమన్నా విలువైన మెమంటోనా? టాయిలెట్లో వేసి ఫ్లష్ చేశాను. దాని మొహం వివర్ణమైంది. కన్నీళ్ల పర్యంతమవుతూ 4 నెలల మోసిన కడుపే నాకే ఇలా ఉంటే 9 నెలలు మోసి కనే తల్లులకి ఇంకెలా ఉంటుందో కదా అంది. మరో అరగంట కల్లా డార్మెటరీ అమ్మాయిలతో కిటకిటలాడిపోయింది. అమ్మయ్య గండం గడిచింది అని సంతోషపడ్డాను. కానీ ఆ సంతోషం ఎక్కువసేపు నిలబడలేదు. బాధ దుఃఖం శాశ్వతమేమో, సంతోషం మాత్రం నిలకడలేనిదనుకుంటా. అది అప్పుడప్పుడు చుట్టపు చూపుగా వచ్చిపోతూ ఉంటుందనుకుంటా. కొత్తగా మార్చిన డ్రెస్ అంతా ఎర్రగా తడితడిగా కనిపిస్తోంది. రక్తస్రావం. నర్సు చెప్పింది కదా అధిక రక్తస్రావం కావచ్చని. దాని మీద దుప్పటి కప్పి అందరూ భోజనానికి దిగినప్పుడు మరోసారి బట్టలు మార్చాను. అరగంట కల్లా అది తడిసిపోయింది. కింద పరిచిన దుప్పటి ఎర్రగా మారిపోయి నాకైతే కాళ్ళు చేతులు ఆడటం లేదు. బొమ్మలా కూర్చుండిపోయాను. మొదట కామాక్షి గమనించి, ఏమిటది రక్తమా? కాలికి ఏమైనా గాయమైందా? అయినా అంత రక్తం వస్తుందా అంటూ మొదలెట్టింది. అమ్మాయిలు కొంతమంది సారిక చుట్టూ చేరి గమనించడం ప్రారంభించారు. ఒక అమ్మాయి దుప్పటి తొలగించి సారిక మొహం చూడగానే అందరి నోటి నుంచి ఒక్కసారిగా హా అని వినిపించింది. 10 నిమిషాల్లో వార్డెన్ వచ్చింది. దాంతోపాటు నన్ను తిడుతున్నారు. మనసులో ఏదీ రికార్డు కావటం లేదు. ఏదో కలలో జరుగుతున్నట్టు, నాది కాని ప్రపంచం నుంచి ఎవరో మాట్లాడుతున్నట్టు. వార్డెన్ ఏదో అడుగుతోంది. నాకు నోరు పెగలటం లేదు. ఎవరో మంత్రించినట్టు, నోట్లో ఫెవికాలు పోసి నాలికను పెదాల్ని కదలకుండా అంటించినట్టు. చెంప చెళ్ళు మంది. నాదేనా? నొప్పి తెలియటం లేదు. కొడుతున్నది నన్నేనా? మరో దెబ్బ, ఇంకో దెబ్బ. కన్నీళ్లు రావటం లేదు. శిలలకు కన్నీళ్ళొస్తాయా? అంబులెన్స్ వచ్చింది. సారికను లోపలికెక్కించారు. కామాక్షి ఎక్కి కూర్చుంది. నేను శిలలా కదిలి అంబులెన్స్లోకి ఎక్కాను. అదే లేడీ డాక్టర్. అబార్షన్ చేయమంటే వార్డెన్ నుంచి పర్మిషన్ తీసుకురమ్మని అడిగిన డాక్టర్ సారికను పరీక్ష చేస్తూ, చెబితే వినరు, ప్రాణాల మీదకు తెచ్చుకుంటారు అంటూ గొణుక్కుంటోంది. నా వైపు చూసి, నువ్వే కదా ఈ అమ్మాయితో పాటు వచ్చింది, వార్డెన్కి తెలిస్తే ప్రమాదమని కదా చెప్పావు, ఇప్పుడేమైంది? వార్డెన్కే కాదు హాస్టల్లో ఉన్న అందరికీ తెలిసిపోలా? అప్పుడు ఏదైనా జరిగితే హాస్టల్ నుంచి బయటికి పంపేవారు, ఇప్పుడు ఏకంగా ప్రాణమైపోయే ప్రమాదం తెచ్చుకుందిగా అంది. నేను తల వంచుకుని కూర్చున్నాను. సారికని ఆపరేషన్ థియేటర్లోకి తీసుకెళ్లారు. రాత్రి 11 దాటింది. సారిక కోసం ఎదురు చూస్తూ రాత్రంతా జాగారం. ఉదయం 7 దాటినా సారికకి ఎలా ఉందో తెలియలేదు. నర్సును కనుక్కుంటే ఆపరేషన్ తర్వాత ఐసీయూలో పెట్టారని తెలిసింది. మాకు తిండి తిప్పలు లేవు. వార్డెన్ వచ్చి అతీగతి కనుక్కుంటుందని ఆశపడ్డాం. ఎవ్వరూ రాలేదు. సాయంత్రం 5 దాటాక సారికను తీసుకొచ్చి ఒక బెడ్ మీద పడుకోబెట్టారు. తోడుగా ఒక్కరే ఉండాలని చెప్పటం వల్ల కామాక్షి హాస్టల్కి వెళ్ళిపోయింది. సారిక నన్ను చూసి బలహీనంగా నవ్వింది. ఇంత కష్టంలో కూడా దానికి నవ్వేలా వచ్చిందో నాకు అర్థం కాలేదు. చచ్చి బతికావు తెలుసా, నేను ఏ క్షణం ఏం జరుగుతుందోనని భయంతో చచ్చిపోతుంటే నీకు నవ్వెలా వస్తోందే అన్నాను.
బతికి చావటం గుర్తొచ్చి నవ్వొచ్చింది. అంటే నేను చేసిన తప్పుడు పని వార్డెన్తో పాటు హాస్టల్లో అమ్మాయిలందరికీ తెలిసిపోయిందిగా. నన్ను ఇక హాస్టల్లో ఉండనిస్తుంది అనుకుంటున్నావా? తప్పకుండా తరిమేస్తుంది. నైతికంగా పతనమైన వాళ్లకు ఈ పవిత్రమైన హాస్టల్లో చోటు లేదంటూ అందరినీ పిలిచి స్పీచ్ ఇచ్చి మరీ గంటేస్తుంది. నెత్తి మీద నుంచి ఈ కాస్త నీడ కూడా పోయాక ఎలా బతకాలనే భయంలో ఇచ్చి పుట్టుకొచ్చిన బాధాకరమైనటువంటి నవ్వు అది. సర్లే, మన హాస్టల్ పవిత్రమైన స్థలం అంటే నమ్మేంత అమాయకులు ఎవరూ లేరక్కడ. ఎవరి భాగోతం ఎవరికి తెలియదని అలా ఏమీ జరగదు. ఏదైనా బయటపడితేనేగా రంకు, మిగతా వాళ్ళ గుప్పెళ్ళు మూసే ఉన్నాయిగా. నేనే పాపిని, పాపిష్టి దాన్ని. గురువింద సమాజం కదా, తరమకుండా ఊరుకుంటుందా? నేనేదో చెప్పాలనుకునే లోపల నర్సు వచ్చి ఇంజెక్షన్ ఇచ్చింది. మరి తరువాయి భాగం మనం రేపు విందామా? Thank you, thank you very much.